Hello, welcome to kadhala podarillu. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఐ లవ్ యూ బుజ్జి part- twenty two. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ వస్తే కనుక పక్కనే పాయింట్స్ యాడ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్య అని గట్టిగా పిలిచిన పిలుపుకి, కాదు కాదు అరుపుకి అప్పుడే నోట్లో పెట్టుకున్న లడ్డూ తినకుండా అలాగే ఉంచి కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు. తనకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా నాతో రా అని తీసుకెళ్ళింది. అందరూ ఏమైందా అని కంగారుగా చూస్తున్నారు. వెళ్తున్న రాధి వెనక్కి తిరిగి, కంగారు పడకండి, నేను మా ఆయనతో మాట్లాడడానికి తీసుకెళ్తున్నా అంది. దానికి అంతలా అరవాలా తల్లి, తీసుకెళ్ళు అన్నారు లక్ష్మి. He he అంటే నేనొకటి చెప్పాలి సూర్యకి, మళ్ళీ మర్చిపోతానేమో అని అంది తింగరి నవ్వు నవ్వుతూ. సూర్యకి ఏం మాట్లాడాలో తెలియక నోట్లో పెట్టిన లడ్డూ తినకుండా అలాగే చూస్తున్నాడు. ముందు ఆ లడ్డూ తినరా, ఎంతసేపు ఉంటావాలా అన్నారు కృష్ణ. రాధి ఇదేంటి ఇలా చేశాను అనుకుని తలగోకుంటూ అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయింది. సూర్య అందర్నీ చూసి ఈ తింగర్ది నన్ను ఇరికించడానికే ఉంటుంది అనుకుంటూ అనుకుని ఇబ్బందిగా నవ్వుతూ ఎటూ కదలకుండా అక్కడి నుంచోనే ఉన్నాడు. ఇంకా చూస్తావేంటిరా, వెళ్ళు, మీ ఆవిడ పిలుస్తుందిగా అన్నారు లక్ష్మి. హా అంటూ అందరూ అక్కడే ఉన్నారు. నేను ఇప్పుడు లోపలికి వెళ్ళాలా, ఇక్కడే ఉండాలా? ఒసే బుజ్జి అయిపోయావే నా చేతిలో అనుకుంటూ ఉండగా అక్కడే ఉన్న సూర్యని చూసి, బావా లోపలికి వెళ్ళడానికి భయపడుతున్నావా? నేను రానా నీకు తోడుగా అంది అంకిత. నాకెందుకే భయం, అదే నన్ను చూసి భయపడుతుంది అని తన వైపే చూస్తున్న అందర్నీ చూస్తూ నేను నేను ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళాడు సూర్య. రూంలోకి వెళ్ళిన రాధీచా, నేనేంటి ఇలా చేశాను, అందరూ ఏమనుకుంటారు అని గోళ్లు కొరుకుతూ ఉంది. నువ్విలా ఈ అలవాటు మానలేదా అంటూ లోపలికొచ్చి నోటి దగ్గర నుంచి తన చెయ్యి తీసేశాడు. కోపంగా చూస్తూ పక్కకి తిరిగింది రాధి. తనని వెనక నుండి హగ్ చేసుకుని, హా నువ్వింకా నన్ను పిలిస్తే నాకేమైనా గిఫ్ట్ ఇస్తావేమో అనుకున్నాను. ఏం లేదా బుజ్జి అన్నాడు సూర్య. ఆల్రెడీ గిఫ్ట్ ఇస్తున్నాగా బేబీని, ఇంకేం కావాలోయ్ అంది సూర్య చెంప మీద చెయ్యి వేస్తూ.
బేబీ గిఫ్ట్ కాదు, మన ప్రేమకి ప్రతిరూపం. నిజానికి నేను నీకు గిఫ్ట్ ఇవ్వాలి, ఇచ్చేశాను కూడా. అవును ఇచ్చావు, లైఫ్లో మర్చిపోలేని గిఫ్ట్. నిన్ను నాన్నని చేస్తున్నందుకు బదులుగా నాకు మా అమ్మా నాన్నని మళ్ళీ దగ్గర చేశావు కదా సూర్య అని వెనక్కి తిరిగి సూర్య నుదుటిపై ముద్దు పెట్టింది. సూర్య నవ్వి, నా వల్లే కదా నువ్వు మీ అమ్మా నాన్నకి దూరం అయ్యావు, అందుకే నేనే మళ్ళీ మిమ్మల్ని కలపాలి అనుకున్నాను. సూర్య చెంప మీద చిన్నగా కొట్టి, ఇంకొకసారి నీ వల్లే నా వల్లే అన్నావనుకో, ఈ బుగ్గలున్నాయి కదా వీటిని కొరికేస్తాను అంది రాధి. అంత పని చేయకు బంగారం అంటూ బుగ్గల మీద చేతులు వేసుకుని అన్నాడు సూర్య. అబ్బా, ఎంత ఇన్నోసెంట్ ఫేస్ పెడతావంటే అసలు నీకేం తెలీదు అనుకుంటారు చూసిన వాళ్ళెవరైనా. నా ఫేస్ స్ట్రక్చరే అంతా, నేనేం చేయను బంగారం అన్నాడు సూర్య. రాధి నవ్వుతూ సూర్యని హగ్ చేసుకుంది. నీ ప్రేమ నా మీద ఎప్పటికీ ఇలానే ఉంటుంది కదా సూర్య. నీ సూర్య గురించి తెలుసుగా, చెప్పను చూడు అంతే. హా అని సూర్య కౌగిల్లో ఒదిగిపోయింది. కాసేపటికి రాధిని వదిలి, అసలు నువ్వు ఏం చెప్పాలి అనుకుని లోపలికి పిలిచావో చెప్పకుండా ఏంటే? అది నాకు నిన్ను సడన్గా హగ్ చేసుకోవాలి అనిపించింది, అందుకే అలా అరిచాను. ఓసిని, దానికి అంతలా చేయాలా? సైలెంట్గా చెప్పుండొచ్చు కదా. నీ వల్లే అమ్మా నాన్న నాతో ఉన్నారు, ఇప్పుడున్న ఆనందం నీ వల్లే. సో ఆ ఎగ్జైట్మెంట్తో అలా అరిచేశాను అంది బుంగమూతి పెట్టుకొని. నీకే తల్లి, పిలిచి బాగానే నచ్చేశావు. అందరూ నా వైపే చూశారు. వాళ్ళు చూపులకి నేనెంత ఇబ్బంది పడ్డానో తెలుసా? సారీ సూర్య, అయినా అందరి ముందు హక్ చేసుకుంటే ఇబ్బంది పడాలి గాని మా ఆయనేగా పిలిచింది, ఇందులో తప్పేముంది, ఎవరు ఏమనుకోర్లే అని సూర్య భుజంపై వాలిపోయింది. ఇద్దరూ కాసేపు వారి ఏకాంత సమయాన్ని మౌనంతో గడిపేశారు. కాసేపటికి సూర్యని అడిగాడు, ఏం ఆలోచిస్తున్నావురా రా అని. మనమిద్దరం అమ్మా నాన్న కాబోతున్నాం, ఈ ఫీలింగ్ ఎంత బాగుందో కదా సూర్య. మదర్కి ఒక రకంగా పునర్జన్మ, ఇంకా ఫాదర్కి అప్పటి నుండి రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. ఏ అమ్మా నాన్న అయినా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటారు, వారి కోసం ఎన్నో కలలు కంటారు. నువ్వేమైనా మన పిల్లల గురించి కలలు కన్నావా సూర్య? లేదు బుజ్జి, మనకి పుట్టేది ఎవరైనా సరే వాడేమవ్వాలి అనుకుంటాడో అదే అవుతాడు.
నా కలల్ని వాడికి ఇష్టం లేకుండా వాడిపై రుద్దలేను. సో టైం will decide అంతే. కానీ మన పిల్లలకైతే మనమే పేరు పెట్టాలి కదా. నేను మన పిల్లలకి ఏం పేరు పెట్టాలో ఆలోచించేశాను సూర్య. హా చెప్పు, ఏం పేరు పెడదాం మన బేబీకి అన్నాడు రాధి చెయ్యి పట్టుకుంటూ. నేను మన ఇద్దరి పేర్లు కలిసేలా పెడదాం అనుకుంటున్నాను, గెస్ చేయి సూర్య. సూర్య ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టి ఇంకా తన వల్ల కాక, నువ్వు అనుకున్న పేరు నా నోటి నుండి రాకపోతే ఫీల్ అవ్వాల్సి వస్తుంది, అదేంటో నువ్వే చెప్పే బంగారం అన్నాడు సూర్య. మనకు అబ్బాయి పుడితే ఆర్య అని పేరు పెడదాం సూర్య అంది. లేదు, మనకి ఫస్ట్ బేబీ పుడుతుంది, అప్పుడేం పెడదాం అన్నాడు సూర్య. ఆద్య అంది రాధి నవ్వుతూ. సూర్య రాధి నుదుటిపై ముద్దు పెట్టి ఇంత బాగుందో అన్నాడు. ఏమైంది సూర్య, నువ్వేమైనా ఆలోచిస్తున్నావా అంది రాధి సూర్య చుట్టూ చేతులు వేస్తూ. నీ గురించి తప్ప ఇంకేముంటాయే అన్నాడు రాధిని దగ్గరికి తీసుకుంటూ. ఏంటో ఈ మధ్య నీకు నా మీద ప్రేమ తగ్గినట్టుంది. అవునా, అయితే ఇంకెందుకు లేట్ అంటూ తన పెదవులు అందుకున్నాడు సూర్య. బయట పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అవని రాధి సూర్యని కొన్ని రోజులు ఇంటికి తీసుకెళ్దామనడంతో లక్ష్మీ రాఘవ్ కూడా సరే అన్నారు. రెండు రోజులు అక్కడే ఉండి తర్వాత సూర్య రాధిని కూడా వారితో తీసుకెళ్లారు. ఈసారి అవని ఇద్దరిని మనస్ఫూర్తిగా ఇంట్లోకి ఆహ్వానించింది. సూర్య రాధి వచ్చారని తెలిసి చూడ్డానికని చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఎంతో ఓపిగ్గా సమాధానం చెప్తున్నాడు సూర్య. ఒక్కోసారి సరదాగా జోకులు కూడా వేస్తూ మాట్లాడుతున్న సూర్యని చూసి మంచి అల్లుణ్ణే పట్టావంటూ అవనీతో అన్నారు చుట్టుపక్కల వాళ్ళు. అనవసరంగా పక్క వాళ్ళ గురించి ఆలోచించి ఇన్ని రోజుల నుండి రాధిని దూరం పెట్టడం, మాటలతో తనని బాధ పెట్టడం గుర్తొచ్చి అవని కళ్ళ వెంట నీళ్ళొచ్చాయి. వాళ్ళందరికీ సూర్య నచ్చి భోజనానికి మా ఇంటికంటే మా ఇంటికి అని వాళ్ళలో వాళ్ళే అనుకుంటుంటే సూర్య ఒక్క నిమిషం ఆంటీలు, నేను కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటికి భోజనానికి వస్తాను, మీరు కొట్టుకోకండి అన్నాడు. దెబ్బకందరూ సైలెంట్ అయ్యి తెలివైన వాడివే అబ్బాయి అన్నారు నోరు నొక్కుకుంటూ. నవ్వుతూ చూస్తున్న రాధేని చూస్తూ కన్ను కొట్టాడు సూర్య. హా, అలాగే అని తల ఊపుతుంది రాధి. కాసేపటికి అందరూ వెళ్ళిపోయారు. చాలా రోజుల తర్వాత తను పెరిగిన ఇంటిని చూసి ఎమోషనల్ అయ్యింది రాధి. ఆ ఇంటితో తనకున్న జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి రాధికి. అవని రాధి సూర్య బట్టలు ఇంతకు ముందు రాధి రూంలో పెట్టించింది. నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు మీ అమ్మగారితో మాట్లాడుతూ ఉండని వెళ్ళాడు సూర్య. రాధి ఇన్ని రోజులుగా అని తను అవనితో షేర్ చేసుకోవాలి అనుకున్న ప్రతి విషయాన్ని చెప్తుంది. అవని ఎంతో ఓపిగ్గా తను చెప్పే విషయాలన్నీ వింటున్నారు. తన మాటల్లో సూర్య గురించి ఎక్కువ విషయాలు ఉన్నాయి. అప్పుడు అర్థమైంది అవనికి రాధికి సూర్యనే ప్రపంచమని. నాన్ స్టాప్గా మాట్లాడుతున్న రాధిని ఆపి, ఇప్పటికీ మాట్లాడింది చాలు, వెళ్ళు నువ్వు నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకో, నేను ఈలోగా వంట పని చూస్తాను అంటూ పంపించారు. రూమ్లోకి వెళ్ళిన రాధి రూమంతా చూస్తూ బెడ్పై కూర్చొని ఆలోచిస్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన సూర్య, ఓయ్ బుజ్జి, ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు హెయిర్ తుడుచుకుంటూ. ఇదంతా నిజమే కదా సూర్య, కల కాదు కదా అంది రాధి. ఆ మాటకి తల రుద్దు తల తుడుచుకోవడం ఆపి రాధి పక్కన కూర్చొని బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఓయ్ ఏంటిది అంది బుగ్గ తడుముకుంటూ. నిజమే కదా బుజ్జి అన్నాడు నవ్వుతూ. మామూలుగా చెప్పొచ్చు కదా అని నవ్వి తన బట్టలు తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. రాధి వచ్చేసరికి సూర్య కిటికీలో నుండి బయటకు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తున్నారు సార్ అని వచ్చి తన పక్కన నుంచుంది రాధి. సూర్య రాధి చుట్టూ చేతులు వేస్తూ, ఒకసారి ఈ రూమ్ చూడు, నాకు తెలిసి చిన్నప్పటి నుండి నీకు ఈ రూమ్లో బోలెడని మెమరీస్ ఉంటుంటాయి కదా. హా, చాలా ఉన్నాయి, కానీ ఇది నా ఒక్కదాని రూమ్ కాదుగా, నేను అంకిత ఉండేవాళ్ళం. అవునులే, కానీ అనుకున్నట్టుగా పెద్దవాళ్ల చేతుల మీదుగా మన పెళ్లి జరిగితే ఈ రూమ్లోనే మన ఫస్ట్ నైట్ కూడా జరిగేది కదా. సూర్య, నీకు అసలు సిగ్గులేదు అని తన భుజంపై కొట్టి వెళ్తుంటే రాధి చేపట్టుకుని ఆపి వెనక నుండి హగ్ చేసుకుని, ఏంటి వెళ్ళిపోతున్నా సిగ్గుతోనా? అదే అనుకో అంది తలదించుకొని. హా అని రాధిని వదిలి బెడ్పై కూర్చొని రా అని రాధి చేపట్టుకొని లాగి తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. సూర్య వెళ్దాం పదా, ఇలా లోపలే ఇంతసేపు ఉంటే బావుంటుందా? వెళ్దాం అంటున్నా వినకుండా అలాగే బెడ్పై వెనక్కి వాలి తనని పడుకోబెట్టి రెస్ట్ తీసుకో, జర్నీ చేసొచ్చాం కదా, నేను వెళ్తాను అన్నాడు. మామూలుగా చెప్పొచ్చు కదా బాబు, నార్మల్గా చెప్తే వినే రకం కాదుగా మనం అని రెస్ట్ తీసుకో బంగారం అని నుదుటిన ముద్దు పెట్టి బయటకు వెళ్ళాడు. హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న రామ్గారి దగ్గరకు వచ్చి కూర్చున్నాడు సూర్య. రాధి పడుకుందా అని అడిగారు రామ్గారు. హా పడుకుంది మావయ్య, బోరు కొడుతుంది, అలా పొలం వరకు వెళ్ళొద్దామా అన్నాడు సూర్య. అలాగే పద సూర్య అని వెళ్తుండగా కాఫీ తాగి వెళ్ళండి అంటూ అవని కాఫీ పట్టుకొచ్చింది ఇద్దరికి. సరే అని కాఫీ తాగి వెళ్లారు. పొలానికి వెళ్ళాక సూర్య కూడా పనిచేయాలి అనుకుంటుండగా వద్దని వారించారు రామ్గారు. పర్లేదు మావయ్య అంటూ తను కూడా కాసేపు పనిచేసి కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడే గట్టుపై కూర్చున్నారు. కాసేపటికి రామ్గారు వచ్చి బాగా ఎండగా ఉంది, వెళ్దాం పద సూర్య అంటూ ఇంటికి తీసుకొచ్చేశారు. సూర్య వచ్చేసరికి రాధి కూడా వంటగదిలో వంట చేస్తూ కనిపించింది. దీనికి అసలు నా మాట అంటేనే లెక్కలేదు, రెస్ట్ తీసుకో అని చెప్తే పని చేస్తుందని రాధిని కోపంగా చూస్తూ మామయ్య నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని రూమ్కి వెళ్ళాడు. అయిపోయాను, అంత కోపంగా చూసుకుంటూ వెళ్ళాడు అంటే అనుకుని రూమ్కి వెళ్ళింది. రాధి వెళ్ళేసరికి పడుకున్నట్టు యాక్షన్ చేస్తున్నాడు సూర్య. వెళ్ళి కొంచెం తడబడుతూనే సూర్య అని పిలిచింది, పలకలేదు. ఏవండి మంచినీళ్ళు ఇవ్వుకోండి తాగండి అంది. అయినా సూర్య పలకలేదు. ఓయ్ ఏంటి బ్రతిమలాడుతుంటే పడుకోవడానికి ట్రై చేశాను, నిద్ర రాలేదు, అయినా పడుకున్నాను పావుగంట అంది చిన్నగా. అక్కడే ఉంటే కరిగిపోతానేమోనని లేచి బయటకు వెళ్ళి పిల్లలతో ఆడుకుంటున్నాడు సూర్య. రాధి రెస్ట్ తీసుకోకుండా పనిచేయడం చూసి సూర్యకి కోపం వచ్చి రాధితో మాట్లాడడం మానేశాడు. రాధి సూర్యని కూల్ చేసే ప్రయత్నాలు చేస్తుంది. తను ఎదురుగా ఉంటే ఎక్కడ కరిగిపోతానో అని బయటకు వెళ్ళి చిన్నపిల్లలతో ఆడుకుంటున్నాడు సూర్య. సూర్య కోసం బయటకు వచ్చి చూసింది రాధి. తను పిల్లలతో కలిసిపోయి ఆడడం చూసి ఎంత పెద్దయినా ఈయన గారికి చిన్నపిల్లల వేషాలు పోలేదు అనుకుంటూ సూర్య పిల్లలతో చేసే అల్లరిని చూస్తూ అక్కడే కూర్చుంది. ఆడి ఆడి అలసిపోయి ఒక చోట కూర్చున్నాడు సూర్య. లేచి వెళ్ళి సూర్య పక్కన కూర్చుంది రాధి. సూర్య ఏం మాట్లాడలేదు. చూసి ఏంటి బిల్డప్ ఇస్తున్నావు?
అని అంది రాధి. సూర్య ఏం మాట్లాడకుండా అక్కడి నుండి లేచి పిల్లలకి బాయ్ చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. పొగరు మాత్రం చాలా ఉంది, నా దగ్గరే యాటిట్యూడ్ చూపిస్తున్నావు కదా, చెప్తా నీ పని అనుకుని సూర్య వెనకాలే వెళ్ళింది. భోజనం టైం అవ్వడంతో అవని భోజనానికి పిలిచింది. అల్లుడు కదా అని కుర్చీలో కూర్చోమని చెప్పారు రామ్ గారు. సూర్య కుర్చీని పక్కకు జరిపి కింద కూర్చున్నారు. అయ్యో అదేంటి బాబు, పైన కూర్చో అన్నారు రామ్. నాకు కింద కూర్చొని తిన తినడమే అలవాటు మావయ్య అని రాధి కోసం చూశాడు సూర్య. సూర్య చూపులు గమనించి అవని రాధిని కూడా కూర్చోమంది భోజనానికి. నాకు ఇప్పుడు ఆకలిగా లేదమ్మా, నేను తర్వాత తింటాను అంది సూర్యని చూస్తూ. అంతే సీరియస్గా ఒక చూపు చూశాడు సూర్య. రాధి ఆ చూపుకి భయపడి ఇదేంటి ఇంత కోపంగా చూస్తున్నాడు, వామో ఇంకా బెట్టు చేస్తే కొడతాడేమో అని ఆలోచిస్తుండగా అవని రాధి పరిస్థితి అర్థం చేసుకొని ఇప్పుడేగా ఇంటికి ఫస్ట్ టైం వచ్చారు, ఇద్దరు కలిసి కలిసి తినండి తల్లి అని రాధిని కూర్చోబెట్టారు అవని. సూర్య పక్కన కూర్చుంది. సైలెంట్గా ఏం మాట్లాడకుండా తింటున్నాడు సూర్య. చూస్తుంటే సార్కి బాగా కోపం వచ్చినట్టుంది. హాయ్ ఎంతసేపు ఉంటానలా, అది చూద్దాం అనుకుంటూ తింటాడు. రాధి తినడం అయిపోయాక లేస్తుంటే చెయ్యి పట్టుకుని కూర్చోబెట్టాడు సూర్య. తనకి మళ్ళీ అన్నం పెట్టాడు. ఓ హలో, ఏంటిది? నేను తిన్నాను, నీకు కనిపించలేదా, మళ్ళీ పెట్టావు అంది రాధి. ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అసలు రాధి వైపు కూడా చూడకుండా తింటున్నాడు. ఎంత పొగరు అనుకుంటూ నాకొద్దు అంటూ సూర్యని కోపంగా చూస్తూ లేవబోయింది. సూర్య తను కదలకుండా చెయ్యి పట్టుకున్నాడు. ఇక వినడు అని అర్థమై తింటుంది. అవని రామ్ గారు ఇద్దరిని చూసి నవ్వుకుంటున్నారు. సూర్య తినడం అయిపోయినా కూర్చొని ఉన్నాడు. ఇంకెందుకు ఇక్కడ వెళ్ళు, ఎలా అయినా తినిపిస్తున్నావుగా, తింటున్నాగా అంది రాధి. ఏం మాట్లాడకుండా కూర్చునే ఉన్న సూర్యని చూసి రాధి కోపం నశాలానికెక్కింది. అమ్మా నాన్న ఉన్నారు అని కంట్రోల్లో ఉండి సైలెంట్గా తింటుంది. రాధి తినడం పూర్తయ్యాక మళ్ళీ భోజనం వడ్డించాడు సూర్య. అసలు నువ్వేమనుకుంటున్నావు? ఇంత అన్నం నేనెలా తింటాను? ఏదో కోపంలో ఉన్నావని ఊరుకుంటుంటే ఏంటసలు అంది కళ్ళు పెద్దవి చేసి. నోరు మూసుకొని సైలెంట్గా తిను అన్నట్టుగా చూశాడు సూర్య. నాకొద్దు, నేను తినలేను అని లేస్తుంటే లేవడానికి కూడా లేకుండా చేయి గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు సూర్య. కోపంగా ఉంటే కొడతారు లేదా తిడతారు, ఇలా తిండి పెట్టి హింసిస్తారెవరైనా? నెంబర్ వన్ శాడిస్ట్ లాగా తగులుకున్నావు నాకు అంటూ తిట్ల దండకం స్టార్ట్ చేసింది.
వీళ్ళిద్దరి మధ్యలో మనకెందుకు గోల అనుకుని సైలెంట్గా సైడ్ అయ్యారు రాధి అమ్మ నాన్న. సూర్య కోపంగా చూస్తుంటే ఎందుకు కోపం? నేను చూడాలి అసలు, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను తినను అంటూ అటు తిరిగి కూర్చుంది. సూర్య మిగిలిన అన్నంలో పెరుగు కలిపి ముద్ద తన నోటి వరకు తీసుకొచ్చి పెట్టాడు. అతని ప్రేమకు కేరింగ్కి ఐస్లా మనసు కరిగిపోతూ ఉండగా అతడు నీపై కోపంగా ఉన్నాడు అని మెదడు హెచ్చరించింది. నాకొద్దు, నువ్వెలా చూసినా నేను తినను అంటూ బెట్టు చేస్తున్న రాధి బుగ్గపై ముద్దు పెట్టాడు సూర్య. అమ్మా నాన్న ఉన్నారేమో అని చుట్టూ చూసి ఓయ్ ఏంటిది అంది రాధి. నువ్వొద్దు అన్న ప్రతిసారి నేను నీకు ముద్దు పెడతాను అన్నాడు సూర్య. పెడతావు, ఎందుకు పెట్టావు? ఇప్పుడు చూడు ఏం చేస్తానో చూడు అని అమ్మా అని అవనీని పిలిచింది రాధి. ఈవిల్ స్మైల్ ఇస్తూ ఇప్పుడేం చేస్తావు అంటూ కళ్ళెగరేసింది. సూర్య నవ్వాడు. నువ్వొకటి మర్చిపోయినట్టున్నావు, ఇక్కడుంది సూర్య, ఎంతమందిలో ఉన్నా సరే అది నీ గురించి అయితే నేనేమైనా చేస్తాను అన్నాడు సూర్య. రాధి అయోమయంగా ఫేస్ పెట్టుకొని చూస్తుంది. అవని వచ్చాక అత్తయ్య మీ అమ్మాయి అన్నం తినమంటే బెట్టు చేస్తుంది, తనకి నా స్టైల్లో చెప్పాలి అనుకుంటున్నా, మీరు కొంచెం అన్నాడు సూర్య. సరే బాబు అని అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది అవని. ఇక నీకు వేరే ఆప్షన్ లేదు బంగారం, ముద్దా ముద్దా అన్నాడు సూర్య నవ్వుతూ. నీకే కాదు నాకు ఉన్నాయి తెలివితేటలు అంటూ ముద్దే అంది రాధి. నువ్వు బాగా ముదిరిపోయావే అనుకుంటూ ఇప్పుడు నువ్వు తినకపోతే అవని అత్తయ్యని పిలిచి తన ముందే ముద్దు పెడతా, అసలు నాకు సిగ్గులేదు ఏంటి మరీ అన్నాడు సూర్య కన్ను కొడుతూ. నోనో నువ్వు అలా చేయకు, నే నేను తింటాను అంది రాధి భయంతో. That's good అంటూ తనని తినిపించాడు సూర్య. మొత్తం అయిపోయాక అమ్మో చాలా తినేసా బాబాయ్, నాకు నిద్రొచ్చేస్తుంది అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళబోయింది రాధి. ఎక్కడికి అన్నాడు సూర్య బేస్ వాయిస్లో. ఇంకెక్కడికి, పడుకోవడానికి. నాకు ఫుల్గా నిద్రొచ్చేస్తుంది సూర్య హా అంటూ ఆవలించుకుంటూ వెళ్తున్న రాధిని ఆగు అంటూ ఆపి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తిన్న వెంటనే పడుకోకూడదు, కాసేపు నడువు అన్నాడు. అమ్మో ఈ టైంలోనా? ఇప్పుడే కడుపు నిండా తిన్నాను కదా, కాసేపు అయ్యాక నడుస్తాను, ఇప్పుడు పడుకుంటాను సూర్య ప్లీజ్ అంది అభ్యర్థనగా. ఓవర్ యాక్షన్ చేయకు, నేను రెస్ట్ తీసుకో అని మంచిగా చెప్పాను, నువ్వేం చేశావు? అప్పుడు నాకు నిద్ర రాలేదు సూర్య, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు పడుకుంటాను ప్లీజ్ అంది. సూర్య కొంచెం కూడా కరగకుండా నోవే అని తనని తీసుకుని బయటకు వెళ్ళి వాక్ చేయించాడు. షూ అనుకుని కాసేపు అటు ఇటు తిరిగి ప్లీజ్ సూర్య కొంచెమైనా కనికరించు, నాకు నిద్రొస్తుంది స్వామి. సరే వెళ్ళు అన్నాడు సూర్య.
దేవుడా, వరల్డ్ కప్ గెలిచినంత ఆనందంగా ఉంది నాకు అని పరిగెడుతూ వెళ్తుంటే తన చెయ్యి పట్టుకొని ఆపి, నీకు అదే చెప్పాను, కొంచెం కేర్ తీసుకో, ఇప్పుడు నీ కడుపులో బేబీ ఉంది మర్చిపోకు. నాకు తెలుసులే అని మూతి తిప్పుతూ అక్కడి నుండి వెళ్ళింది. వెళ్తున్న రాధిని చూసి, నీ మీద కోపం చూపించలేనే, ప్రేమ తప్ప, కానీ నా ప్రేమ నీకు కోపంలా కనిపిస్తుందని నవ్వుతూ రాధిని చూస్తున్నాడు. ఈలోగా ఫోన్ రావడంతో ఈ లోకంలోకి వచ్చాడు సూర్య. లక్ష్మీ గారి నుండి వచ్చిన ఫోన్ అది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అన్నాడు. ఏరా, అత్తగారింటికి వెళ్ళాక అమ్మా నాన్న మర్చిపోయినట్టున్నావు, ఒక్క ఫోన్ కూడా చేయలేదు. సారీ అమ్మా, ఇక్కడ నీ కోడల్ని చూసుకోవడమే సరిపోయింది. అచ్చా, అంతలా ఏం చేస్తుందిరా నా కోడలు? ఒకటా రెండా ఎన్నని చెప్పాలి? తినమంటే తినదు, జర్నీ చేశాం కదా కాసేపు రెస్ట్ తీసుకోవే అంటే వినదు. ఇంకా చిన్నపిల్లలా గెంతుతుంది, నేను చెప్పాల్సి వస్తుందమ్మా దానికి, ఇలా ఉండు అలా ఉండు అని. పోనీలేరా చిన్నపిల్ల, అది చిన్నపిల్ల, నీ అతిగారాభం వల్లే అది ఇలా తయారవుతుంది, నువ్వే చెడగొడుతున్నావు దాన్ని. రే నాన్న, నువ్వొకసారి నాకు చెప్పావు గుర్తుందా, తనది చిన్నపిల్ల మనస్తత్వం అమ్మా, లోపల ఏదుంటే అదే బయట కనిపిస్తుంది, తన లోపల ఎలాంటి కల్మషం ఉండదు, కానీ తను ఎంత అల్లరి చేసినా సిచ్యువేషన్ వచ్చినప్పుడు తనంత ధైర్యంగా నేను కూడా ఉండను అని. నిజమే అమ్మా, కానీ ఇప్పుడు తానున్న పరిస్థితి వేరు, ఈ టైంలో ఎలా ఉండాలి అసలు దానికి అవేం తెలియట్లేదు, దానికి తెలిసేటట్టు అని నువ్వు అనుకుంటున్నావు, నిజానికి తనకు అన్నీ తెలుసు, తన గురించి నీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదని నాకు తెలుసు, ఎందుకంటే తన గురించి మా అందరికంటే నీకే బాగా తెలుసు. అమ్మా తెలుసు అన్న మాట తప్ప ఇంకేం అర్థం కాలేదు, ప్రామిస్. హాహా రేయ్, రాధికి అన్నీ తెలుసురా, కాకపోతే నీతో ఏదొకటి అనిపించుకోకపోతే దానికి నిద్ర పట్టదు, అందుకే కావాలని నీతో ఏదొకటి అనిపించుకోవడానికైనా ఏదో తింగర పని చేస్తూ ఉంటుంది. కానీ అలా ఎందుకమ్మా, మంచిగా ఉన్నప్పుడు ఇవన్నీ అవసరమా? అదెందుకు అలా చేస్తుందో తననే అడుగు చెప్తుంది. నీ స్టైల్లో బెదిరించినట్టు కాదు, బుజ్జగించినట్టు అడుగు. అదే అప్పుడప్పుడు బుజ్జి బంగారం అంటూ ఉంటావు కదా, అలా అన్నమాట. హాహా అమ్మా అని నువ్వు తనని బాగా అర్థం చేసుకున్నావమ్మా. నిజంగా మీ ఇద్దరికి బాండింగ్ చూస్తే నాకు జెలసీగా ఉంటుంది. నువ్వు ఊరు వెళ్ళిన పది రోజులు అది నన్ను కూడా ఇలాగే ముప్పతిప్పలు పెట్టింది. కానీ తన ప్రతి కదలిక అబ్జర్వ్ చేస్తే తెలిసింది. నువ్వు కూడా గమనించి తెలుస్తుంది అన్నారు లక్ష్మి. అలాగే, thanks అమ్మా.
నువ్వు ఇప్పుడు ఫోన్ చేయకపోతే అది చేసే పనులకి నా కోపం వచ్చి ఏం చేసేవాణ్ణు. నా కోడల్ని చిన్న మాటన్నా ఊరుకోను రోయ్, ముందే చెప్తున్నా. త్వరగా తీసుకొనిరా, నాకు అసలు ఏం తోచడం లేదు. అది ఇక్కడుంటే నాతో ఏదో ఒక విషయంతో ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉండేది, ఇప్పుడు బోర్ కొడుతుంది. సరే అయితే ఉంటానమ్మా, నాన్నని అడిగానని చెప్పండి, రేపు కాల్ చేస్తానని ఫోన్ పెట్టేశాడు సూర్య. ఫోన్ పెట్టేశాక రాధి దగ్గరికి వెళ్ళాడు సూర్య. చిన్నపిల్లలాగా బుంగమూతి పెట్టుకొని పడుకున్న రాధిని చూసి, నాకు తెలిసి ఇది నన్ను తిట్టుకుంటూనే పడుకొని ఉంటుంది అని ముడుచుకుని ఉన్న తన పెదవులు చేత్తో లాగి ముద్దు పెట్టుకున్నాడు. తన పక్కన కూర్చొని తననే చూస్తున్న సూర్యని ఇంకా ఎంతసేపు చూస్తావు, వచ్చి నిద్రపో అంది రాధి కళ్ళు తెరవకుండానే. సూర్య షాక్ అయి నువ్వింకా పడుకోలేదా అని అడిగాడు. నువ్వు పక్కన లేకుండా నాకు నిద్రలా వస్తుందనుకున్నావు అని లేచి సూర్యవడిలో పడుకుంది. నేను నీ మీద కోపంగా ఉన్నాను, నీతో మాట్లాడడం లేదు, ఆ విషయం తెలుస్తుందా నీకు అన్నాడు చిన్నగా. నువ్వు నిజంగా కోపంగా ఉంటే నాకు తెలుస్తుంది, నువ్వు లేని కోపాన్ని నటించినా తెలుస్తుంది. నువ్వు నాతో ఎలా ఉన్నా నీలో నాకు నాపై ఉన్న ప్రేమే కనిపిస్తుంది అంది కళ్ళు మూసుకొని. ఇంత తెలివిగా మాట్లాడుతావు, ఎందుకు తింగర పనులు చేసి కోపం తెప్పిస్తావు అన్నాడు సూర్య. ఏం చెయ్యను, నాకు నీ దగ్గర చిన్నపిల్లలానే ఉండాలనిపిస్తుంది మరి. ఎందుకంటే ఏమో నువ్వు తిట్టే తిట్టినా కేరింగ్ చూపిస్తున్నావు అందుకేనేమో. నార్మల్గా కూడా నువ్వు నన్ను బాగా చూసుకుంటావు, కానీ అదెందుకో నాకు నచ్చదు. ఎందుకంటే సిచ్యువేషన్ బాగున్నప్పుడు అందరూ ప్రేమ చూపిస్తారు. ఒకసారి చిన్న మనస్పర్ధ వచ్చినా ఇగో సాటిస్ఫై అవ్వక కొన్నిసార్లు వారి మధ్య దూరం పెరగచ్చు. దానివల్ల అప్పటి వరకు చూపించిన ప్రేమకి అర్థమే ఉండదు. అందుకే కావాలని నీ కోపం తెప్పిస్తూ ఉంటాను. నువ్వు చెప్పింది వినకుండా ఇరిటేట్ చేస్తూ ఉంటాను, కానీ అప్పుడు కూడా నువ్వు నన్ను తిడుతూనే జాగ్రత్తగా చూసుకుంటావు. నా వల్ల నువ్వు ఇబ్బంది పడినా ఆ ఇబ్బంది నా కోసం నువ్వు భరించడం చూస్తే నాకెంత బాగుంటుందో తెలుసా? అవును, నేను చిన్నపిల్లల అల్లరి చేస్తాను. అది నీ దగ్గర, అత్తయ్య దగ్గర, ఇప్పుడు అమ్మ దగ్గర. నీకు మా అమ్మ నాన్న ప్లేస్లో ఎప్పుడో ఇచ్చేశాను. అత్తయ్యకి అమ్మ ప్లేస్ ఇచ్చేశాను. ఎంత ఎదిగినా వారైనా అమ్మ దగ్గర చిన్నపిల్లలు అయిపోతారు. నేను కూడా అంతే అంది రాధి కళ్ళు తెరిచి సూర్యని చూస్తూ. సూర్య సైలెంట్గా ఉండడం చూసి, ఏంటి సూర్య ఏం మాట్లాడడం లేదు? కొంపతీసి స్కూల్లో టీచర్ పాఠం చెప్పేటప్పుడు నిద్రొచ్చినట్టు ఇప్పుడు నేను చెప్పిన సోదికి నిద్ర వస్తుందా అంది లేచి కూర్చుంది. సూర్య చిన్నగా రాధి చెంప మీద కొట్టి నుదుటిని ముద్దు పెట్టి హక్ చేసుకున్నాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ప్లీజ్, కరెంటు పోయింది, అందుకే వీడియో చీకటిగా ఉంది, సారీ, బాయ్.